Siddipet జిల్లా బెజ్జంకి మండలంలోని బేగంపేట గ్రామంలో శ్రీ సద్గురు సంగమేశ్వర ఆనందయ్య బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజున రథోత్సవ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. ప్రతి ఏటా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున శ్రీ సద్గురు సంగమేశ్వర ఆనందయ్య బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. సద్గురు ఆనందయ్య ఆధ్యాత్మిక ప్రవచనాలు బోధిస్తూ ఈ ప్రాంత ప్రజలను పీడించే మొండి వ్యాధులను నయం చేస్తూ బేగంపేట గ్రామంలో ఒక మఠాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఆనందయ్య స్వామి శివభక్తుడు. ఈ మఠంలోనే ఆయన సజీవ సమాధి అయినట్లు, ఆయన సమాధి పక్కనే సంగమేశ్వర ఆలయం నిర్మించారని ప్రచారం ఉంది. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి దీపారాధన చేస్తే సుఖ సంతోషాలతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయని ఈ ప్రాంత భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉదయం నుండి ఆలయం శివనామ స్మరణలతో మారుమోగింది. పలువురు భక్తులు భజనలు చేశారు. సాయంత్రం వేళలో స్వామివారి ఉత్సవమూర్తులను చిన్న రథంపై ప్రతిష్ఠించి భక్తి పాటలతో భజనలతో గ్రామంలో భక్తి శ్రద్ధలతో రథోత్సవం నిర్వహించారు.